మాత్రమే బాగుండాలి, మిగతా వాళ్ళు నాశనం అయిపోయినా మాకు బాధ లేని రకంగా ఉన్నారు వాళ్ళు.
ఇది ఫస్ట్ కరెక్ట్, ఈ విషయంలో కరెక్ట్.
ఆ రకంగా సార్ మరి వాడు నా నాకు సొంత విషయం నేను చెప్తాను. నా భార్య క్యాన్సర్ వ్యాధితో బాధపడుతోంది. నేను బయట దూరం బాధ పని చేసుకోవడానికి లేదు నాకు. అప్పుడు వచ్చి నేను ఉద్యోగం అడిగినా, ఉద్యోగం అడిగితే ఆయన ఏమన్నారంటే, మన లోకల్ లీడర్ ఆయన బుగ్న రాజు నుంచి చెప్పినా లేదు తెలియదు మనకి, లోకల్ లీడర్ అయితే మాత్రం వైసీ ఈయన డిఎస్పీ ఉన్నాడు రిటర్న్ నరసింహారెడ్డి, ఆయన వచ్చి లోకల్ మంచి దగ్గర సర్పంచ్ దగ్గర పంపించారు. సర్పంచ్ వచ్చి ఏమన్నాడు, కండువా వేసుకుంటే నీ ఉద్యోగం అన్నారు. ఏ నీ కండువా వద్దు, నీ ఉద్యోగం వద్దు, నేను ఇంటే బతుకుతాను పోయి బయటకు వచ్చాను నేను. బాగా టూ ఇయర్స్
నా కొడుకు కూడా ఉదయం ఎనిమిది ఏడు గంటలకి పిలుచుకొని రాత్రి పది వరకు కూర్చోబెట్టుకొని ఇచ్చి ఉద్యోగం రిటర్న్ తీసుకున్నారు.
ఇట్లా చాలా రకంగా కండువా వేసుకుంటే మీకు ఉద్యోగం అన్నారు.
లే వాళ్ళమ్మ పక్క టీడీపీ రా ఇవ్వద్దు. ఇది జరిగింది మేడం మేడం మాకైతే జరిగింది ఈ విషయం, వేరే వాళ్ళకేమో తెలియదు, నాకైతే పక్కా ఇది జరిగింది.
అందుకే అటువంటివన్నీ కూడా మేము కూడా సహ సహించము.
చాలా బాధ ఉంది మాకు.
ఎందుకంటే మాకు అందరు కావాలా, అందరూ నువ్వు ఏ పార్టీ అనే కాదు, మీరు కడుపు నిండుగా అన్నం తింటున్నారా లేదా, మీ పిల్లలకి కడుపు నిండా అన్నం పెడుతున్నారా లేదా.
ఆ, ఇది కరెక్ట్.
ఇదే విషయంలో కూడా.